Hello all, welcome to Karishma's Kitchen mummascooking. ఈరోజు పని మీద బయటికి వెళ్తే దారిలో వచ్చేటప్పుడు ఈ కూరగాయల కొట్లు ఉంటాయి కదా సైడ్లో, అలా కనిపించింది అనమాట. సరే ఇంట్లో కూడా అయిపోయి వచ్చినాయని చెప్పి తీసుకుందామని వెళ్ళాము. వెళ్ళి ఒకదాని కోసం చూస్తే అన్నీ ఫ్రెష్గా అనిపించి ఇంకా వేరే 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 కూడా తీసుకున్నామంట. ఈ ఆంటీ కూడా బాగా మాట్లాడుతూ తూకం కూడా బాగా వేసి మంచిగా ఇస్తున్నారనమాట. మాటలు కూడా బాగా మాట్లాడుతున్నారు ఆంటీ, ఫ్రెండ్లీగా మంచిగా మాట్లాడుతున్నారు. నాకైతే బాగా అనిపించింది ఆంటీ బిహేవియర్ మాత్రం పొలైట్గా ఉండింది. సో అలా ఆంటీ రికార్డ్ చేసుకుంటాను అంటే తీసుకో అమ్మా అన్నారు. కొంచెం మాట్లాడడానికి మాత్రం షై అయ్యారు, అందుకే మాట్లాడలేదన్నమాట. అండ్ ఈ కూరగాయల దుకాణం నుంచి కొంచెం ముందుకి ఒక 4 అడుగులు ముందుకి వెళ్తే ఈ ఎండు చేపలు అమ్మే బండి ఒకటి కనిపించింది. ఎప్పుడు ఎండు చేపలు మా నాన్నమ్మ పంపిస్తూ ఉంటుంది. రేపటి నుంచి తనకి ఏం తెగులు వచ్చిందో 2 ఇయర్స్గా పంపడం లేదనమాట. ఈ తెగులు అనే వర్డ్ కూడా నేను తన దగ్గర నుంచే నేర్చుకున్నాను. ఎవరో ఒకళ్ళ గురించి చెప్పేటప్పుడు ఇట్లాగా చెప్తూ ఉండే అనమాట తను. మీనింగ్ నాకు కూడా తెలియదు. నో ఆఫెన్స్, జోకే చెప్పాను అనమాట. దానికి బదులు మేము తనకి ఏదో ఒకటి ఇచ్చేస్తుండే అనమాట, ఎందుకులే ఊరికే తీసుకోవటం అని చెప్పి. సరే అది పక్కన పెట్టేస్తే మ్యాటర్కి వస్తే ఈ షాప్ అడ్రస్ ముందు ముందు వీడియోలో చెప్పాను, ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి.
పావు కేజీ.
150 పావు కేజీ. నామ్ పేరు?
చప్పటి చేపలు.
సప్పిడి చేపలు.
ఇది లైట్గా ఉంటుంది. 130 రూపాయలు.
130. దీని పేరేంటి?
కడ్డీ చేపలు.
కడ్డీ చేపలు. లైట్గా ఉప్పు ఉంటుంది. ఓకే.
ఇది అంతే.
ఉప్పు చేపలా? ఓకే. ఇదెంత?
120.
120. క్వాంటిటీ?
120 పావు.
పావు 120. ఓకే.
పండు చేప.
ఓకే.
250 పావు.
250 పావు కిలో. ఓకే. ఇవి ఎండు రొయ్యలు. ఇందులో రకాలు ఉన్నాయన్నమాట. ఎండు రొయ్యల్లో రకాలు.
ఈ పావు కేజీ 200, అది 150, అది 170.
నూట ఇవి 170 అంట, ఇవి 150 అంట, ఇవి 200.
70. 150, ఇది 200, ఇది 180 వస్తుంది.
ఓకే, 180కి ఇస్తారంట పావు. అన్ని పావు రేట్స్ చెప్తున్నారనమాట. ఇవి మెత్తాళ్ళు.
ఈ మెత్తాళ్ళు 3 టైప్స్ ఉన్నాయన్నమాట. అవి 80, 70, 60 అనమాట. ప్రైజెస్ వచ్చేసి 100 grams, 100 grams quantity, prices 80, 70, 60 ఇలా 3 రకాలు ఉన్నాయి.
చిలుకల
సప్ప సావడాల,
కొత్త సవడాలు ఏ సంగతి ఓకే చంద్ర మాట.
చందువా చందువా.
చందువా.
ఈ అడ్రస్ వచ్చేసి శ్రీనివాసరావు హోటల్, కాకాని రోడ్ అన్నమాట ఇది. ఇక్కడ టొబాకో కంపెనీ కూడా ఉందంట, దానికి దగ్గరలో ఉంది. ఈ అంకుల్ చూసి రీజనబుల్ ప్రైజెస్లోనే ఇస్తున్నారు.
వేరే చోటుతో కంపేర్ చేసుకుంటే మాకు ఇక్కడ ప్రైసెస్ రీజనబుల్గానే అనిపించినాయి అండ్ ఫ్రెష్గా కూడా ఉన్నాయన్నమాట. తూకం కూడా బాగానే వేస్తున్నారు. అండ్ ఈ అడ్రస్ ఎగ్జాక్ట్ వచ్చేసి మంగళదాస్ నగర్లో ఈ మెయిన్ రోడ్ మీద శ్రీనివాస హోటల్ చూపించాను కదా, దానికి ఆపోజిట్లోనే ఉంటుంది.
సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షార్ట్స్ చూడడం కూడా మర్చిపోకండి. షార్ట్స్ కూడా పెడుతూ ఉన్నాను, షార్ట్స్ కూడా చూసేయండి. బాయ్.